Hello my dear viewers, Mana Political review. Kashmir బార్డర్లో అసలు ఏమి జరుగుతోంది? 1947 నుంచి ఇప్పటి వరకు అంటే 78 సంవత్సరాలుగా అక్కడ జరుగుతున్నటువంటి ఘర్షణ, రేగుతున్న మంటలు, కాగుతున్న విద్వేషాల గురించి మనం ఎందుకు ఆలోచించడం లేదు? ఏదో ఒక సంఘటన జరగడము, పాకిస్తాన్ని బూచి చూపించి యుద్ధ ప్రకటనలు చేయటము, మళ్ళీ యథాప్రకారంగా అది పాతబడిపోవడం, మన రాజకీయాల్లో మనం మునిగిపోవడం. చివరికి ఇప్పుడు ఫ్యాషన్ ఏమైపోయింది తెలుసా? చాలా దారుణమైనటువంటి ఫ్యాషన్ అది. పాకిస్తాన్ ప్రేమించే వాళ్ళు పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఎందుకు ఉంటారు అనే పెద్ద మాట. అసలు పాకిస్తాన్ ఎవరూ ప్రేమించలేదండి. కాశ్మీరుకు సంబంధించి సమస్య గురించి మాట్లాడమనంటే మీరు పాకిస్తాన్కి దాన్ని అడాప్ట్ చేసి మాట్లాడితే, ముఖ్యంగా డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కూడా అక్కడ చరిత్రని, ఆ 78 ఏళ్ళుగా అక్కడ జరుగుతున్న ఘర్షణని అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడము చింతించాల్సిన విషయం. నిజమే, అక్కడ హిందువులు చనిపోవడం అనేది చాలా బాధాకరం. మనము ఒక హిందువుగా, ఒక భారతీయుడిగా దాన్ని తప్పక గర్హిస్తాం, గర్హించాలి కూడా. కానీ రాజకీయ సమస్యని మత కోణంలో చూడటం అనేది ఇప్పుడే కాదు, అప్పటి నుంచే ఉంది. ఇప్పుడు నాయకులు కూడా దాన్ని కొనసాగిస్తున్నారు. అది దురదృష్టకరమని చెప్పడమే నా ఉద్దేశం.